గౌరవ సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ గౌరవ శ్యామసుందర్ రెడ్డి సార్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి, బిగ్ క్లాప్స్. ఘనమైన చప్పట్లు కొట్టాలి. ఏమయ్యా చప్పట్లు కానీ కొట్టలేకున్నారు. సార్ గట్టిగా కొట్టాలా? Okay sir, thank you sir. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి కూడా సార్ గారి చేతుల మీదుగా అటు గుడి దగ్గర, ఇటు కోర్టు దగ్గర రెండు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఓకే సార్, ఈ యొక్క జతను కూడా పగ్గాలు చేయడం మరలా భాగంగా బండెక్కి ప్రారంభిస్తున్నారు గౌరవ. Okay sir, thank you sir. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏమయ్యా గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps. Okay sir, thank you sir. Okay sir, right sir. ఓహో! కొత్తగా పెళ్ళైతే కాపురానికి వెంట పోతున్నాయి. ఆహా! శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో గుత్తికొండ లక్ష్మీ నరసింహులు గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. 6 సెకండ్ల ముందున్నారు మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందున్నారు. కట్ట, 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 కట్ట. మొదటి బహుమతిగా 30,000 రూపాయలు మరి. వంగాల వెంకట్రామరెడ్డి గారి కట్ట. ఆహా! కట్ట, కట్ట. అయిపోయింది. రెడీ? రావాలా జనాలు?
AYAN BULL RACING video తీస్తున్నా, లైవ్ రాదు.
ఒక నిమిషం చెప్తాను. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత 15 సెకండ్లు మొదటి స్థానానికి ముందున్నారు. 15 సెకండ్లు. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా లైవ్ టెలికాస్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ AYAN BULL RACING, AYAN BULL RACING అనే యూట్యూబ్ ఛానల్ టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మీ మొబైల్లో యూట్యూబ్లో చూడవచ్చు. AYAN BULL RACING. ఏమదే? ఆహా! కేక, కేక!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ నెల్లూరు జిల్లా వారి ఎడ్ల జత కన్నా మీ ఎడ్ల జత 19 సెకండ్ల ముందున్నారు. బాబు, నీళ్లు దండి వేయకూడదు మీరు. నీళ్లు బురద అవుతుంది, ఇంకా జతలు ఉన్నాయి. మీరు నీళ్లు కొన్ని కొన్ని పోసుకోవాలా. అన్న శేఖరణ, ఆ లాస్ట్ శేఖరణ, నీళ్లు దండి వేపాకు, బురద అవుతుంది చూడు. ఇంకా వెనకాల జతలు ఉన్నాయి, కొన్ని కొన్ని వేపి మళ్ళా బురద అయితే ఇబ్బంది. రావాలా జనాలు? చూడు చూడు చూడు. ఆహా! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో కాస్త మైలేజ్ తగ్గింది మిత్రమా, మైలేజ్ పెంచాలా? 9 సెకండ్ల ముందున్నారు మొదటి స్థానానికి. ఎలక్షన్ల కౌంటింగ్ లో మెజార్టీ ఏ విధంగా ఉంటుందో జతకు జతకు రౌండ్ రౌండ్ కు మన లింగాపురం త్రిమూర్తుల స్వామి దేవస్థానంలో ఆ విధంగా ఉంటుంది. మరి 13 జతలు పాల్గొన్నాయి. పాల్గొన్న జతలు కూడా హెవీ హెవీ కాంపిటీషన్ జతలే. ఇంకా వెనకాల ఉన్నాయి అసలైనవి. ఆహా! రావాలా జనాలు? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ రౌండ్ లో కాస్త మైలేజ్ తగ్గింది. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందున్నారు. శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో గుత్తికొండ లక్ష్మీ నరసింహులు గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వేగాన్ని పెంచాలి మిత్రమా, ఈ వేగం సరిపోదు. గేరు టాప్ గేరు అలా ఎక్సైడ్ 90 రకాల. మొదటి బహుమతిగా 31,116 సాధించాలంటే వంగాల వెంకట్రామరెడ్డి గారి కట్ట అంటే పోరాటం చేయాలి. అదే విధంగానే వచ్చే 2027వ సంవత్సరానికి కూడా దాతలు ఉంటే ముందుకు వచ్చి తమ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే 2027వ సంవత్సరానికి దాతలు ముందుకు రావాలి. అదే విధంగానే వచ్చే 2027వ సంవత్సరానికి దాతలు ఉంటే వచ్చి తమ యొక్క పేరు నమోదు చేసుకోవాలా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత ఈ రౌండ్లో మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
क्या कब आया?
मैं कल आया।
कहाँ है आपको?
हमारा अपना भी नहीं।
कौन सा మైలవరం?
माइला। मैं आया ना तो तुझे वो मैं। आया नहीं करा।
आता है।
आता है।
వచ్చే 2027వ సంవత్సరం, ఈ సంవత్సరం అయితే ఏ విధంగా భారీ స్థాయిలో బండలాగుడు పోటీల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదే స్ఫూర్తి తీసుకొని వచ్చే 2027వ సంవత్సరం కూడా ఇంతకాడికి అంగరంగ వైభవంగా భారీ స్థాయిలో కూడా 2027వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి దాతలు ఉంటే ముందుకు వచ్చి తమ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
इसके पहले लगा कैसा खटान का? उन्हें किस टाइम पहले उतरा
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 21 సెకండ్ వెనుకబడి ఉన్నారు. 21 సెకండ్ మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. ఆహా! శ్రీ రేవణూరు హుస్సేన్ స్వామి వారి ఆశీస్సులతో ముల్లా హిమా హుస్సేన్ గారు, చాగలమర్రి వారు బయలుదేరి రావాలా? చాగలమర్రి వారు డ్రాలో 4వ నెంబర్ వారు రావాలా? 4వ నెంబర్ చాగలమర్రి వారని,
अच्छा था।
చాగలమర్రి వారు రావాలా? ఆ, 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 ఆ. కట్ట కట్ట కట్ట. మొదటి బహుమతిగా మోడీ పిన్ను కట్టలు మరి వంగాల వెంకట్రామరెడ్డి గారు కట్ట కట్ట కట్ట.
వాళ్ళు 30,000 ఏం పని అవునా?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
కనీసం అంటే 40,000 ఉండాలా.
మీ జత 26 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. 8 రౌండ్ పూర్తి చేసుకున్నారు. తిరిగి వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి 9వ రౌండ్లో 34 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 34 సెకండ్లు వెనకబడి ఉన్నారు. శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహ స్వామివారి ఆశీస్సులతో గుమ్మికొండ లక్ష్మీ నరసింహులు గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! శిక్షలే మన ఫోర్లు గిర్లు కాదు, శిక్షలే కొడుతున్నాయి. ఆహా! వడే వడే వడే. ఆహా! రావాలా జనాల్లో? ఓసారి గట్టిగా వీళ్ళ కేకలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతా. రావాలా రావాలా రైతు సోదరులారా, ఒకసారి గట్టిగా వీళ్ళ కేకలేయాలి మరి. ఆహా! మొదటి బహుమతిగా 3 పిన్న కట్టలు మరి శ్రీ వంగాల వెంకట్రామరెడ్డి గారు కట్ట కట్ట. రెండవ బహుమతిగా 21,116 మరి శ్రీ వంగాల వెంకట్రామరెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే తన వంతు ఆర్థిక సౌజన్యముతో అక్షరాల 5,000 కాదు, 10,000 కాదు మరి అక్షరాల 53,000 రూపాయలు ఇవ్వడం జరిగింది మరి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 58 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 58 సెకండ్లు వెనకబడి ఉన్నారు. గౌరవ తిప్పల నాయక్ గారు ఎక్కడైనా సరే కోర్టు పక్కన రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని. ఎన్ని నాయక్ గారు ఎటుపోయాడు? జన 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 నాయక్ ఎక్కడైనా కోర్టు గారు రావాలి మీరు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత నిమిషం 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. నిమిషం 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా! డ్రాలో 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ రేవూరి హుసేన్ వలి ఆశీస్సులతో ముల్లా ఇమాం హుసేన్ గారు, చాగలమర్రి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా? చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా? 2 నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. డ్రాలో 4వ నెంబర్గా శ్రీ రేవనూరు హుసేన్ వలి స్వామి వారి ఆశీస్సులతో ముల్లా హిమాం హుసేన్ వలి గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా? 4వ నెంబర్ వారు అందుబాటులోకి రావాలా? సహకరించాలా? ఏహే! గుంజు! ఏమద్దు? ఏ! ఆ! వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. డ్రాలో 4వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? ముల్లా హిమాం హుసేన్ గారు, చాగలమర్రి వారు అందుబాటులోకి రాలేదు, సహకరించాలా? సమయం మీకు ఆఖరి ఒకే ఒక నిమిషం. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
సమయం 40 సెకండ్లు. లైన్ పూర్తిగా టచ్ కావాలా? లైన్ పూర్తిగా టచ్ కావాలా? సమయం మీకు 30 సెకండ్లు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం మీకు 20 సెకండ్లు. 20, 20. సమయం మీకు 10 సెకండ్లు. 5. మూడవ నెంబర్గా శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గుత్తికొండ లక్ష్మీ నరసింహుల గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారు కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో 3028 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 12 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 28 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. 12 పూర్తి చేసుకొని తిరిగి 28 అడుగుల 6 ఇంచులు.
ఓకే అన్న, thank you for watching. అందరికీ thank you అన్న.